బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండలంలోని పొట్టిగుట్ట తాండాలో గ్రామసభలో తహసీల్దార్, బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు ఎలిమంచిలి శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వర్ని మండల సీనియర్ కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే రేపు మార్చి తర్వాత, ఏప్రిల్ తర్వాత కొంటారు. కొన్న భూమిలో పట్టాలు ఇచ్చి కొత్త వాళ్ళకి కట్టిస్తారు. ఇప్పుడు మాత్రం ఏమంటారంటే ఎవరికైతే జాగా ఉన్నదో ఆ జాగా ఉన్న వాళ్ళకి ఇచ్చేద్దాం, జాగా ఉన్న వాళ్ళు కట్టుకుంటారు. ఈ సంవత్సరం వచ్చినటువంటి శాంక్షన్లు ఇప్పుడు 3500 కాన్స్టిట్యూన్సీకి ఇచ్చారు, అవి దాంట్లో వెళ్ళిపోతాయి. వచ్చే సంవత్సరం మాత్రం నీకు జాగా లేకుంటే జాగా కూడా కొని జాగా ఇల్లు రెండు ఇస్తారు. అట్లా ఆ ఉద్దేశం ఉంది.
వచ్చే సంవత్సరం దాకా అంటే
అట్లా కాదు రామ్జీ, ఇప్పుడు నీకు జాగా ఉన్నదా?
జాగా ఉంది నాకు.
ఇస్తారు, అప్లై చేసి పెట్టు.
అన్న జాగా ఉండొచ్చు, ఆయనకు ఆల్రెడీ స్లాబ్ ఉంది, ఎట్లా వస్తుంది? గవర్నమెంట్ నామ్స్ ఉన్నాయి కదా, ఆన్లైన్ కదా ఉన్నది, క్లియర్ చెప్తున్నా కదా.
రామ్జీ రామ్జీ రామ్జీ, నీ పేరు మీద ఉన్నది ఇల్లు ఎవరి పేరు మీద ఉన్నది? రేపు రేషన్ కార్డు క్లియర్ చేయించుకో, కొత్త రేషన్ కార్డు. అరే ఇను, అరే ఎవరు రేషన్ కార్డు వాళ్ళకుందా? అప్లై చేయి.
ఆయన తెలుసు సార్, సార్ కావాలని
అదే అవన్నీ
ఇప్పుడు దరఖాస్తు నీకు వాళ్ళు వచ్చినప్పుడు చెప్పిన మీ కోటాలు ఇస్తాం అని చెప్పి
సార్, ట్యాక్స్ కట్టుకుని నేను ఎందుకు
అరే రామ్జీ
ట్యాక్స్ కట్టాల్సిందే, ఇల్లు ఉంటే ట్యాక్స్ కట్టాల్సిందే.
ఇల్లు అంటున్నారు, ఆడ పోసిన తర్వాత మాట అది.
అట్లా బేస్మెంట్ అవసరం లేదు.
సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, మాకు ఎక్కువ మోతాదులో ఇల్లు అవసరం సార్. ఒక 10 20 ఇస్తే కొద్దిగా కొట్టుకొని వస్తాం సార్.
సరే, ఇప్పుడు 20 ఇప్పుడు మా
మినిమం ఒక 50 వరకు అట్లా సంచన అయిపోయింది సార్, మేము మంచిగా కట్టుకుంటాము
నాయకు నేను ఒకటి చెప్తా,
ప్రశాంత్ ప్రశాంత్ ప్రశాంత్
సార్.
మా లిమిట్ మాకు ఉంటది. అలా మీరు అలా పట్టుకోవాలి, ఎక్కువ తెచ్చుకోవాలి
తహసీల్దార్ తహసీల్దార్, ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట.
అదే సార్, పైలట్ ప్రాజెక్ట్ కింద మా పొట్టిగుట్టని
ప్రశాంత్ ప్రశాంత్ ప్రశాంత్
అట్లా చెప్తున్నాడు.
ఎంపిక చేయండి, ఒక 50 మట్టుకు ఇవ్వండి.
ప్రశాంత్.